కూడా లైవ్లోకి అయితే వచ్చేసేయండి. సరదాగా కాసేపు అయితే పెట్టేద్దాం. ఇల్లంతా ఆగం శివరాత్రి చేస్తారు పిల్ల రాక్షసు. హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ కూడా హాయ్. ఎట్లుర్రు, బాగుర్రా? మీరు బాగుంటే మేము బాగున్నట్టే. చాలా రోజుల తర్వాత లైవ్లోకి అయితే వచ్చేసిన. హాయ్. ఏందో అది. ఎట్లుర్రు, బాగుర్రా? మీరు బాగుంటే మేము బాగున్నట్టే.
ఎక్కడి నుంచి లైవ్లో? టిఫిన్ అయిందా లేదా? హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ కూడా హాయ్. ఎట్లుర్రు, బాగుర్రా? आप फोटो नहीं रहता, आपका ఫోటో नहीं रहता, అర్థం కాలే. మీ ఫోటో నహి అంటే లేదు, కనబడతలేదా ఏంటో అర్థం కాలే. సారీ, మళ్ళీ ఒకసారి ఏంటో కరెక్ట్గా చెప్పండి, ఆన్సర్ అయితే చెప్పేస్తా. టిఫిన్ అయిందా లేదా? లైవ్లో ఉన్న వల్ల టిఫిన్ చేశారా లేదా? లైవ్లోకి వచ్చిన వాళ్ళు చాట్ చేయాలండి. సరదాగా కాసేపు ముచ్చట్లయితే పెట్టేయచ్చు. ఎట్లా ఉన్నాయి శారీస్? అమ్మటానికి ఏం కాదు, ఇవన్నీ నావే కొత్తవి. ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా చెయ్యలే. ఇవన్నీ బ్లౌజులు కుట్టించుకునే వరకు తడిసి మోపడైతే దీని రేటు. నేను కట్ చేసిన బ్లౌజ్ ఎక్కడ? ఇక్కడే ఉంది. లైవ్లోకి వచ్చిన వాళ్ళు చాట్ చేయాలండి. సరదాగా కాసేపు ముచ్చట్లయితే పెట్టేయచ్చు. ఒక్క నిమిషం, కత్తెర పట్టుకొని వచ్చేస్తా. చాలు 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 చాలు. మూడు కత్తెర్లు, మూడు కత్తెర్లు, ఒక్క కత్తెర దొరకట్లేదు. దేవుడా దేవుడా. ఇంకా దీన్ని కూడా ఇంకా బ్లౌజ్ స్టిచ్ చేపియాలి. కట్ చేయాలి ఫస్ట్ మాట. కట్ చేస్తే బ్లౌజులు అసలు కత్తెర ఎక్కడ పోయిందో అర్థం కావట్లేదు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కత్తెరలకి ఒకటి కనబడట్లేదు. అట్లా ఉంది, బాగుంది. గెస్ చేయండి ఎంత ఉంటుంది రేట్, ఎంత ఉంటుందో గెస్ చేయండి. ఈ శారీ రేట్ ఎంత ఉండొచ్చో గెస్ చేయండి.
శారీ రేట్ గెస్ చేస్తే, నిజంగా చెప్తున్నా, శారీ వాళ్ళకి ఇచ్చేస్తా. కరెక్ట్ ప్రైస్ చెప్తే. ఇదిగోండి ఈ శారీ. ఈ శారీ రేట్ గెస్ చేయండి, ఈ చీర వాళ్ళకే గిఫ్ట్ ఇచ్చేస్తా. మీరు నాకు ఫోన్ చేసిన, ఫోన్ నెంబర్ పెట్టిన, అడ్రస్ దాంట్లో వాట్సాప్లో పెడితే నేను ఈ శారీ వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చేస్తా. కరెక్ట్ ప్రైస్ చెప్తే మాత్రం. కరెక్ట్ ప్రైస్ అంటే ఒక 50 రూపాయలు అటు ఇటు అయినా పర్లే, ఓకేనా? కానీ కరెక్ట్ ప్రైస్. ఇందులో నుంచి బ్లౌజులు తీస్తే కానీ మనం ఏం. ఈ శారీ ఏమో మొన్న అమ్మవారికి కట్టించిన వరలక్ష్మి వ్రతం అప్పుడు. ఇది కూడా స్టిచ్ చేపించుకోవడమా, స్టిచ్ చేసుకోవడమా, ఏదో ఒకటి చేయాలి. ఇది మా పాపకి లం.